Welcome to Crime 9 News. నా పేరు సుమలత. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న నందిగామ శాసనసభ్యురాలు తంగిరాల సౌమ్య. నందిగామ పట్టణంలోని అంకమ్మ తల్లి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య. తంగిరాల సౌమ్య మాట్లాడుతూ ఎన్టీ రామారావు 35 రూపాయల పెన్షన్ ఇచ్చి ఆ తర్వాత 75 రూపాయలు చేస్తే చంద్రబాబు నాయుడు 200 నుంచి 2000 వరకు చేశారని, గత ప్రభుత్వంలో 2000ని మరో 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు పట్టిందని వ్యాఖ్యానించారు. అధికారంలోకి రాగానే 4000 రూపాయలు ఇస్తామన్న హామీని నెరవేర్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలిపారు. సూపర్ 6 పథకాలు సైతం ప్రజలకు అందే విధంగా బాధ్యతగా వ్యవహరిస్తామని ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య తెలిపారు.
చాలా సంతోషంగా, ఆనందంగా ఉంది. మాకు చాలా ఆనందంగా ఇదిగా ఉంది, సంతోషంగా ఉంది.
పెన్షన్ల పండుగ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా సంబరాలతో జరుగుతుందండి. నిజంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు ఒక చాలా సంతోషకరమైన వాతావరణంలో మేమందరం కూడా ఈ పెన్షన్స్ పంపిణీ చేస్తున్నాం. ఉదయం 6 నుంచే ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఆ రోజు బాబు గారు ఏదైతే హామీ ఇచ్చారో ఎలక్షన్స్ ముందు, మా గవర్నమెంట్ రాగానే పెన్షన్స్ పెంపుదల చేస్తాము, ముఖ్యంగా 3000 నుంచి 4000 చేస్తాము. అదేవిధంగా వివిధ రకాల పెన్షన్స్ ఉన్నాయండి. దీర్ఘకాలిక వ్యాధులకి 5000 నుంచి 10,000, అదేవిధంగా శాశ్వతంగా మంచానికి పరిమితం అయితే 15,000, ఇలా వివిధ రంగాల్లో మరి పెన్షన్స్ని పెంచడం జరిగింది. మరి గతంలో చూస్తే మరి పెన్షన్స్ ఇచ్చిందే చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వం అండి. ఆ రోజు 35 రూపాయల పెన్షన్ స్కీమ్ తీసుకొచ్చింది ఎన్టీ రామారావు గారు. తర్వాత దాన్ని 75 చేశారు, అది చంద్రబాబు నాయుడు గారు. తర్వాత 200 చేసింది చంద్రబాబు నాయుడు గారు. 200 నుంచి 1000 రూపాయలు చేసి 1000 రూపాయల నుంచి 2000 చేస్తే ఈ మరి గత ప్రభుత్వం మనం చూసాము, మేము పెన్షన్ పెంపుదల చేస్తామని చెప్పి రాగానే 3000 చేస్తామని చెప్పి 5 సంవత్సరాలు తీసుకున్నారండి. అంటే ఒక 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు తీసుకొని మళ్ళీ ఎంత అబద్ధ ప్రచారం చేశారంటే మేము 200 నుంచి 3000 చేసామని చెప్పి గత 5 సంవత్సరాలుగా ప్రజల్ని మోసం చేశారు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీ ఇచ్చారో రాగానే మేము 4000 ఇస్తామని చెప్పారు. ఈరోజు అది చేసి చూపించినందుకు ముఖ్యంగా మేము అందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా గతంలో వాలంటీర్ వ్యవస్థ మరి ఏ విధంగా మరి ఇంటికి తెచ్చి ఇచ్చారో అదేవిధంగా కూడా మేము కూడా పెన్షన్స్ ఇంటికే తెస్తామని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా, సెక్రటేరియట్ ఎంప్లాయీ కానీ, అక్కడ లోకల్ కమిషనర్ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ అందరూ కూడా బాధ్యత వహించి ఫస్ట్ తారీఖునే మొత్తం కూడా పెన్షన్స్ అంతా కూడా పంపిణీ చేయండి అని చెప్పి ఒక లక్ష్యంతో ఈరోజు మరి ఆదేశం జారీ చేయటం, ఈరోజు అందరూ కూడా ఆఫీసర్స్ అందరూ కూడా ఒక బాధ్యతగా తీసుకొని 90% ఈరోజు చేసేటట్లు అందరూ కూడా సహకరిస్తున్నారు. వారికి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా ఏదైతే సూపర్ 6 కానీ ఇవన్నీ కూడా రానున్న కాలంలో పూర్తిగా అమలు పరుస్తారో అవి ప్రజలకు చేరవేసే బాధ్యత మేము ప్రజాప్రతినిధిగా తీసుకుంటాం. తప్పకుండా అభివృద్ధి సంక్షేమాన్ని పూర్తిగా ఒక సమన్వయంతో నడిపించే నాయకుడు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఎన్డీఏ గవర్నమెంట్ తప్పకుండా అభివృద్ధి కూడా జరుగుతుంది. ఈరోజు మనం చూస్తున్న అమరావతి ఏ విధంగా మళ్ళీ పూర్వవైభవం వస్తుందో, అదేవిధంగా పోలవరం ఏ విధంగా పూర్వవైభవం వస్తుందో, తప్పకుండా రాష్ట్రానికి సుభిక్షమైన రోజులు రాబోతున్నాయి, మంచి రోజులు రాబోతున్నాయి, వచ్చే ఆల్రెడీ స్టార్ట్ అయ్యి మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ గవర్నమెంట్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై చంద్రబాబు.